శ్రీ మాత్రే నమః. Telugu Tatvam ఛానల్కి స్వాగతం. పురాణాల ప్రకారం భోగి రోజున దేవేంద్రుడిని పూజించడం వెనక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. పూర్వం గోకులంలో ప్రజలందరూ ప్రతి ఏటా ఇంద్రుడిని పూజించేవారు. అప్పుడు శ్రీకృష్ణుడు, మనం ఇంద్రుడిని కాదు, మనకి ఆహారాన్ని, పశువులకు మేతను ఇస్తున్న గోవర్ధన పర్వతాన్ని పూజించాలి అని చెబుతాడు. దీనితో ఆగ్రహించిన ఇంద్రుడు గోకులంపై ఏకధాటిగా వర్షాలు కురిపిస్తాడు. అప్పుడు కృష్ణుడు తన చిటికెన వేలితో గోవర్ధనగిరిని ఎత్తి గోపాలులను రక్షిస్తాడు. తన తప్పు తెలుసుకున్న ఇంద్రుడు కృష్ణుడిని శరణు వేడుతాడు. అలా ఇంద్రుని గర్వం అణిగిపోయిన రోజు కూడా భోగియే. ఆ తర్వాత నుండి ప్రకృతిని, పశువులను, దైవత్వాన్ని ఆరాధించే పండుగగా ఇది మారింది. శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక కారణం, భోగి మంటలను కేవలం చెత్తను కాల్చటానికి వేయరు. ఇందులో కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఉపయోగిస్తారు. గోమయ పిడకలు, ఆవు పేడతో చేసిన పిడకలను మంటల్లో వేయడం వల్ల వచ్చే పొగ గాలిని శుద్ధి చేస్తుంది. ఇది వర్షాకాలం తర్వాత వచ్చే క్రిమికీటకాలను నశింపచేస్తుంది. ఇంకొక కోణంలో కూడా చూడవచ్చు దీన్ని, ఆయుర్వేద కోణం. చలికాలంలో శరీరానికి అవసరమైన వేడిని, ఉత్తేజాన్ని ఈ మంటలు ఇస్తాయి. ఆధ్యాత్మికంగా మనలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే అరిషడ్వర్గాలు ఈ అగ్నిలో ఆహుతి ఇచ్చి పవిత్రమైన మనసుతో ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశించాలి. మరియు సూర్యభగవానుడు చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోయటం వెనుక చాలా గొప్ప నమ్మకం ఉంది. రేగుపళ్లను శ్రీమన్నారాయణుడి ప్రతిరూపంగా భావిస్తారు. బదరీ వృక్షం అంటే రేగు చెట్టు. అందుకే విష్ణువుని బదరీనాథుడు అని కూడా అంటారు. పిల్లల తల మీద నుండి ఈ పళ్ళను పోయటం వల్ల వారి తలపైన ఉన్న బ్రహ్మరంధ్రం ద్వారా దైవిక శక్తి వారి శరీరంలోకి ప్రవేశిస్తుందని పెద్దల నమ్మకం. ఇది పిల్లలకు ఉన్న దిష్టిని తొలగించి వారి మేధస్సును పెంచుతుందని కూడా చెబుతారు. భోగి రోజు ఇంటి ముందు వేసే ముగ్గులు, గొబ్బెమ్మలు కేవలం అలంకారం మాత్రమే కాదు, ఇవి సాక్షాత్తు గౌరీదేవికి చిహ్నం. గొబ్బెమ్మలు వాటిని ముగ్గు మధ్యలో పెట్టి పూజించటం వల్ల కన్యలకు మంచి భర్త లభిస్తాడని, సుమంగళీలకు సౌభాగ్యం సిద్ధిస్తుందని నమ్మకం. అలాగే నవధాన్యాలు, గొబ్బెమ్మల మీద నవధాన్యాలు, రేగుపళ్ళు, పూలు చల్లుతారు. ఇది రాబోయే పంట కాలం సమృద్ధిగా ఉండాలని ప్రకృతిని వేడుకోవడం.
ఈ రోజున ప్రత్యేకంగా పులగం అంటే బియ్యం పెసరపప్పుతో చేసిన వంటకం మరియు నువ్వుల పొడి, చిక్కుడుకాయ కూర చేస్తారు. కొత్త బియ్యం, కొత్త పప్పులను దైవానికి నైవేద్యంగా సమర్పించడం మన కృతజ్ఞతకు నిదర్శనం. నువ్వులు తినడం వల్ల చలికాలంలో శరీరానికి అవసరమైన వేడి, శక్తి లభిస్తాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే భోగి అంటే పరివర్తన, పాతని వదిలి కొత్తని ఆహ్వానించటం. మనలోని దుర్గుణాలను మంటల్లో వేసి భక్తితో దేవుని కళ్యాణాన్ని దర్శించి ప్రకృతిని గౌరవించటమే ఈ పండుగ అసలైన అంతరార్థం. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, బంధువులతో షేర్ చేయండి. మరియు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.